సార్, ఇప్పుడు ఈ సంఘటన ఇలా జరుగుతున్నటువంటి తరుణంలో మరి డేరా బాబాను రిలీజ్ చేశారంటూ కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి సార్. దీన్ని ఎలా చూడాలంటారు? అంతకుముందు కూడా కొన్ని వందల మంది జీవితాలను నాశనం చేసినటువంటి వ్యక్తి మరి జైల్లో ఉన్నాడు. అతన్ని మరి పెరోల్ పై విడుదల చేశారు డేరా బాబాను, అత్యాచారం చే కేసులో అనుభవిస్తున్న శిక్ష అనుభవిస్తున్నటువంటి వ్యక్తిని. అంతేకాకుండా మరి బ్రిజ్భూషణ్ లైంగిక వేధింపుల కేసులో ఆయనకు కూడా నిన్నటి దినమున బెయిల్ మంజూరు చేశారు. మరి ఇలాంటి విషయాలను ఎలా చూడాలి సార్?
డేరా బాబానేమో రిలీజ్ చేస్తారు, బ్రిజ్భూషణ్ ఏమో బెయిల్ ఇస్తారు. తర్వాత యూపీలోనేమో ఐదారు వందల మందిని ధర్మ పరివర్తన చేస్తున్నారని చెప్పి పాస్టర్లనేమో జైల్లో పెడతారు.
జైల్లో
ఇది సంఘ పరివార్ యొక్క ఫలం ఇది. ఏమండి, ఇప్పుడు ఒక పిచ్చి విత్తనం నాటితే పిచ్చి కాయలే కాస్తాయి కానీ చెట్టుకు మంచి కాయలే కాస్తాయి. Sangh Parivar cannot produce noble and elite people like Swami Vivekananda. అది నేను ఎప్పటి నుంచో చెప్తున్నా. ఇట్లాంటి వాళ్ళనే తయారు చేస్తుంది అది. రేపిస్టులను, అత్యాచారాలు చేసే వాళ్ళ హంతకులను, నరరూప రాక్షసులనేమో కాపాడుతారు. నిజమైన దేవుని గూర్చి తమకు తెలిసినటువంటి శాస్త్రీయ నిరూపణలతో, చారిత్రక ఆధారాలతో ధర్మ ప్రచారం చేస్తున్న వాళ్ళనేమో దేశద్రోహులుగా చిత్రీకరించి లోపల పెడతారు. వీళ్ళు సంఘ పరివార్ యొక్క ఫలాలు అన్నమాట. సంఘ పరివారు వేదాంతము, ఫిలాసఫీ అనేది చాలా చాలా ప్రమాదకరం.
సార్.
దానివల్ల ఇటువంటి పరిపాలన, ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి పాలకులే మనకు వస్తారు, మంచోళ్ళు రారు.